హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ కథ విని మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వన్ డే స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏ డార్లింగ్, ఏంటి నువ్వు చేస్తున్న పని, నొప్పిగా ఉంది అని చిన్నగా మూలుగుతుంది పల్లవి. ఏమాత్రం నొప్పిని భరించకపోతే ఎలా? నీ అందాలు చూసి నేను ఆగలేకపోతున్నాను మరి, అందుకే నీకు ఈ నొప్పి అని అంటూ తన పెదవులతో ఆమె ఎద అందాలను గట్టిగా కరిచి వదిలిపెట్టాడు రాఘవ. అబ్బా అని చిన్నగా మూలుగుతూ తనపై ఉన్న అతని చుట్టూ తన చేతులని కాళ్ళని వేసి బంధించి అతని మొహం మీద ముద్దులు పెడుతూ అతనిలోని అతనిలోని వేడిని మరింత పెంచేస్తుంది పల్లవి. అది అలానే చెయ్యి, నువ్వు ఇలా రెచ్చిపోతూ ఉంటే అసలు నిన్ను వదిలిపెట్టాలి అని అనిపించడం లేదు. నీ దగ్గర దొరికే ఈ సుఖం కోసమే నేను పడి చచ్చిపోతూ ఉంటాను. రోజు రాత్రి ఎప్పుడవుతుందా, నీ దగ్గరికి ఎప్పుడు వద్దామా, నీ దగ్గర దొరికే ఈ స్వర్గ సుఖాలను ఎప్పుడు అనుభవిద్దామా అని చూస్తూ ఉంటాను అని అంటూ ఆమె పెదవులను గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు రాఘవ. తను కూడా ఏమీ తక్కువ కాదు అన్నట్లు అతని పెదవులను తన పంటి కింద పెట్టి గట్టిగా నలిపేస్తూ, నేను కూడా నువ్విచ్చే ఈ సుఖం కోసం రోజంతా ఎదురు చూస్తూ ఉంటాను. నిజం చెప్తున్నాను, నువ్వు నన్ను సుఖపెట్టినట్లు ఇంకా ఎవరూ సుఖపెట్టలేరు తెలుసా అంటూ మరొక్కసారి తన యథ అందాలను అతనికి అందిస్తూ తన నాలుకను బయటికి తీసి తన పై పెదవిని ఆ నాలుకతో స్పృశిస్తూ అతను ఏం చేయాలో ఆ విధంగా అతనికి ఆమె చెబుతూ ఉంది. అది చూసిన అతను చిన్నగా నవ్వుతూ ఆమె అందిస్తూ ఉన్న ఆమె యథ అందాలను అందుకుని వాటిని గట్టిగా చేతులతో పట్టుకుని తన నాలుకతో వాటిపైన స్పృశిస్తూ ఆమె చెప్పినట్లే చేస్తూ ఆమె నోటి నుండి వస్తున్న చిన్న మూలుగులను మనసారా ఆస్వాదిస్తూ ఇంకా ఆగలేక ఒక్కసారిగా ఆమెలో కలిసిపోయాడు. అలా ఒక అరగంట వరకు స్వర్గసుఖాలలో మునిగి తేలిన వాళ్ళిద్దరూ కూడా అలసి సొలసి ఒకరిపై ఒకరు పడుకుని అలానే ఉండిపోయారు. ఆ తర్వాత అసలు విషయం గుర్తు రావడంతో ఇంక వెళ్తాను, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అన్నాడు రాఘవ. అప్పుడేనా, నాకు ఇంకా నీ మీద కోరిక తీరలేదు, మరొక్కసారి అని అంటూ అతన్ని టెంప్ట్ చెయ్యాలి అని అతని శరీరమంతా తన చేతులతో తడుముతూ అడిగింది పల్లవి. రాత్రంతా ఉండిపోయి నీకు నిద్ర పట్టకుండా చెయ్యాలి అని నాకు ఉంది. కానీ ఏం చెయ్యాలి చెప్పు? ఇంటి దగ్గర దెయ్యం నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కొంచెం లేట్ అయినా సరే పెద్ద గొడవ చేసేస్తుంది. పైగా నా మీద దానికి అనుమానం కూడా వచ్చేసింది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు రాఘవ. ఆ మాటతో అప్సెట్ అయిన పల్లవి కొంచెం దిగులుగా మొహం పెట్టి, ఇంకా ఎన్నాళ్ళని ఆ దెయ్యంతో అలా వేగుతావు? త్వరగా దానికి విడాకులు ఇచ్చేసి నా దగ్గరికి వచ్చేయరాదు. అప్పుడు మనం ఎవ్వరికీ భయపడవలసిన అవసరం లేదు. మనకి నచ్చినట్లు మనం అనుకున్నట్లు ఎంజాయ్ చేస్తూ బ్రతకొచ్చు అంటూ అతని గుండెలపై వాలిపోయింది ఆమె. నేను అదే ప్లాన్లో ఉన్నాను. సరే, అతి త్వరలోనే ఈ విషయంపై మనం ఒక నిర్ణయం తీసుకుందాము. నాకు కూడా నిన్ను విడిచి దూరంగా ఉండాలి అంటే కష్టంగానే ఉంది అని అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఆమెను కొంచెం పక్కకి జరిపి పక్కనే ఉన్న తన షర్ట్ తీసుకుని వేసుకుంటూ ఉన్నాడు రాఘవ. ఆలోచించడానికి ఏముంది, ఇప్పుడు అప్లై చేస్తేనే కానీ ఎప్పుడో ఆరు నెలలకి కానీ విడాకులు రావు. ఈ విషయంలో నీకన్నా నేనే ఫాస్ట్గా ఉన్నాను తెలుసా? నిన్ననే నా విడాకులు శాంక్షన్ అయిపోయాయి. ఇంకా నా భర్తతో నాకు ఉన్న ఆ బంధం పూర్తిగా తెగిపోయింది. ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్ అంటూ చాలా ఉత్సాహంగా చెప్పింది పల్లవి. ఆ మాట విని నిజమా? అదే ఉత్సాహంతో అడిగాడు రాఘవ. నిజం కాబట్టే నేను త్వరగా రమ్మన్నాను. అయినా ఏం లాభం, త్వరగా వచ్చినట్లే వచ్చి నీ పని చూసుకుని త్వరగా వెళ్ళిపోతున్నావు కదా అని బొంగమూతి పెట్టుకుని అలిగినట్లు మొహం పెట్టింది పల్లవి. ఇంత గుడ్ న్యూస్ విన్న తర్వాత ఇంకా నేనెందుకు వెళ్తాను, నీతోనే ఉంటాను కానీ అని అంటూ మరొక్కసారి ఆ మీద ఆమె మీదకి చేరిపోయి ఆమె శరీరంతో ఆడుకుంటూ ఇంకో గంట అలానే గడిపేశాడు రాఘవ. ప్రతిరోజు ఏవండి లేట్ అయ్యింది, మీరు ఇంకా ఇంటికి రాలేదేంటి అని అంటూ తన భార్య నుండి వచ్చే ఫోన్ కాల్ ఆ రోజు రాలేదు. అయినా కూడా రాఘవ పెద్దగా పట్టించుకోలేదు. అతని ఫోన్ సైలెంట్లో ఉన్న విషయం కూడా అతనికి అసలు గుర్తే లేదు. ఎందుకంటే ఇప్పుడు అతను ఉన్న ఆనందం అలాంటిది. అర్ధరాత్రి ప్ర పదకొండు దాటుతూ ఉండగా ఇక వెళతాను, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు ఎలాగో లేట్ అయ్యింది కాబట్టి నా నా భార్య గొడవ పెట్టుకుంటుంది. ఆ గొడవలోనే తను అంటే నాకు ఇష్టం లేదు అని విడాకులు ఇచ్చేస్తాను అని నీకోసం దానితో చెప్పేసి రేపు ఉదయమే దాన్ని పుట్టింటికి పంపించేసి నీతో మా ఇంట్లో కుడికాలు పెట్టిస్తాను, రెడీగా ఉండు అంటూ చెప్పి ఆమె పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరాడు రాఘవ. అతను ఇంటికి వచ్చేసరికి గుమ్మంలో లైట్ ఆఫ్ చేసి ఉంది. అది చూసి, ఏంటి ఈ మొద్దు మొహంది ఎప్పుడూ లైట్ తీయదు కదా, మరి ఆఫ్ చేసేసిందేంటి, నేను రాకుండానే లైట్ తీసేసింది ఏంటి అని అనుకుంటూ బైక్ పార్క్ చేసి గుమ్మం వరకు వెళ్ళిన అతనికి లోపల నుంచి ఏవో చిన్నగా మాటలు వినిపిస్తూ ఉన్నాయి. చెప్పాను కదా నువ్వే నాకు ప్రాణం, నిన్ను వదిలి నేను ఉండలేను అని. ఏదో నీ మొగుడికి వచ్చే సమయం నీ మొగుడు వచ్చే సమయం అవుతుంది అని వదిలి వెళ్ళిపోతున్నాను. లేకపోతే నిన్ను అస్సలు వదిలేవాడినే కాదు. నీ దగ్గర దొరికిన ఈ సుఖం నాకెక్కడా దొరకదు తెలుసా అని ఒక అతని గొంతు వినిపిస్తూ ఉంటే ఇప్పటి వరకు తను బయట ఏం చేసి వచ్చాడో ఇప్పుడు తన భార్య కూడా తన ఇంట్లో అదే చేస్తుంది అని అతని మెదడుకి అర్థమయ్యింది. దాంతో ఆవేశం కట్టలు తెంచుకుని రావడంతో తలుపు మీద గట్టిగా ఒక తన్ను తన్నాడు. ఆ డోర్ లాక్ వేసి ఉండకపోవడంతో ఒక్కసారిగా అది ఓపెన్ అయ్యాయి. ఈరోజు దీన్ని చంపేయాలి అన్నంత కోపంతో లోపలికి వెళ్ళిన అతనికి ఆమె ఒక్కతే సోఫాలో కూర్చుని అతని వైపు తదేకంగా చూస్తూ కనిపించింది. ఆమెని చంపేసేలా చూస్తూ, ఏడే ఎక్కడున్నాడు వాడు, వాడిని ఎక్కడ దాచిపెట్టావు నువ్వు అని అంటూ చాచిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు రాఘవ. అతనికి ఏమీ సమాధానం చెప్పకుండా అలా కూల్గా అతని వైపే చూస్తూ ఉంది పవిత్ర. దానితో ఆమె మరొక చెంపపై కూడా కొట్టి, చెప్పు, చెప్పలేదు అంటే ఈరోజు నిన్ను చంపేస్తాను. రోజు రాత్రి నేను లేటుగా వస్తున్నానని నువ్వు ఎవరినో మరిగావు కదా, వాడిని ఇంటికి తీసుకువచ్చి వాడితో కులుకుతున్నావు కదూ అని అంటూ ఆమె పీక పట్టుకుని గట్టిగా నొక్కుతూ ఉన్నాడు అతను. అయినా కూడా అదురు బెదురు లేకుండా అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఉంది పవిత్ర. అది చూసిన అతనికి మరింత కోపం వచ్చేస్తుంది. చెప్పలేదు అంటే చంపేస్తాను అని అతను అరవడంతో తన పీక మీద ఉన్న అతని చేతిని విసురుగా పక్కకి నెట్టేసి, చంపేస్తావా? ఎందుకు చంపుతావు? నేనేం చేశానని చంపుతావు అంటూ సోఫా నుంచి పైకి లేచి ఆవేశంగా అతన్ని ప్రశ్నించింది ఆమె. అప్పుడే అమ్మా అంటూ ఇద్దరు పిల్లలు లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెని గట్టిగా కౌగిలించుకున్నారు. దానితో తన ఆవేశాన్ని తగ్గించుకున్న ఆమె, ఏమీ లేదమ్మా, నేను జస్ట్ నాన్నతో మాట్లాడుతున్నాను అంతే అని అంటూ ఆ చిన్న పిల్లల కళ్ళ నుండి కారుతున్న కన్నీటిని తుడిచి, పదండి మిమ్మల్ని పడుకోబెడతాను అని వాళ్ళని గదిలోకి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరినీ పడుకోబెట్టి వాళ్ళ పక్కనే వాళ్ళు పడుకునే వరకు అక్కడే ఉంది పవిత్ర. పిల్లలు రావడంతో తను కూడా సైలెంట్ అయిన రాఘవ ఆమె వచ్చి తనకు సమాధానం చెప్తుంది అని ఎదురు చూస్తూ ఈ లోపలే తన అనుమానం చాలక ఇంట్లో ఇంచు ఇంచు తనకి కనిపించని మరో మనిషి కోసం వెతుకుతూనే ఉన్నాడు. ఒక పావు గంట తర్వాత పిల్లలిద్దరూ ప్రశాంతంగా పడుకోవడంతో వారికి దుప్పటి కప్పి బయటికి వచ్చి ఆ తలుపు దగ్గరికి వేసి, అతని దగ్గరికి వెళ్ళి సీరియస్గా అతన్ని చూస్తూ, ఇప్పుడు చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం అంటూ పళ్ళు కొరుకుతూ అడిగింది పవిత్ర. నువ్వు దాచిపెట్టిన నీ రంకు మొగుడెక్కడా? ఎక్కడ పెట్టావు వాడిని అని పళ్ళు కొరుకుతూ అడిగాడు రాఘవ. దానితో తన ఫోన్ తీసి అందులో ఉన్న ఒక వీడియో ప్లే చేసింది ఆమె. అందులో తను ఇందాక విన్న మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఒక్క క్షణం అతని బ్రెయిన్ ఆఫ్ అయిపోయింది. నేను ఇందాక ఫోన్ చేసినప్పుడు నాకు వినిపించిన కొన్ని అద్భుతమైన ప్రవచనాలు ఇవి. అవి నువ్వు వచ్చాక నీకు వినిపిద్దామని రికార్డ్ చేసి పెట్టాను, బాగున్నాయా అంటూ సూటిగా అతను చూస్తూ అడిగింది పవిత్ర. ఆ మాటతో ఆమెకేం సమాధానం చెప్పాలో తెలియక నీళ్లు నములుతూ ఉన్నాడు రాఘవ. అతని వైపు సూటిగా చూస్తూ, నువ్వు చేసిన పని నేను చేశాను అని తెలిస్తే ఇంత ఆవేశమా, ఇంత కోపమా? కానీ ఎందుకు? ఇప్పటి వరకు నువ్వు బయట చేసి వచ్చిన పనే కదా నేను ఇంట్లో చేస్తున్నది, అందులో తప్పేముంది? ఎవరో పెళ్ళంతో నువ్వు ఇప్పటి వరకు కులికి వస్తే తప్పులేదు, కానీ అదే పని నీ భార్య చేస్తే తప్పైపోయిందా? నేను దానిలా అందంగా లేకపోవచ్చు, దానిలా స్ట్రక్చర్ మెయింటైన్ చేయకపోవచ్చు, దానిలా సెక్స్ చేయకపోవచ్చు, కానీ నువ్వంటే ప్రాణం పెడతాను, నీకోసం ప్రాణం ఇస్తాను కూడా. ఆ రోజు పెళ్లి పేరుతో నువ్వు వేసిన ఈ మూడు ముళ్ళకి విలువనిచ్చి నీ వెనకే వచ్చింది మొదలు ఇప్పటి వరకు నీ గురించే ఆలోచించాను. నీ వంశ అభివృద్ధికి ఇద్దరు పిల్లల్నిచ్చి నా ఒళ్ళు గుల్ల చేసుకున్నాను. మీ అమ్మ నాన్న చెల్లి అంటూ ఎవరి ఇంటికి వచ్చినా ఏ లోటు వాళ్ళకి జరగకుండా వాళ్ళని దగ్గరుండి చూసుకుంటూ వాళ్ళకి సేవలు చేస్తున్నాను. ఆఫీస్లో అలసిపోయి వస్తున్న నీకు ఇంట్లో కూడా ఏ కష్టం కలగకూడదు అని ప్రతి విషయము నేనే దగ్గరుండి చూసుకుంటూ, కనీసం నువ్వు చదివే పేపర్ దగ్గర నుంచి బాత్రూంలో నువ్వు వాడే నీళ్లు వరకు అన్నీ నీ కాళ్ళ దగ్గరికి తెచ్చి పెడుతున్నాను. ఇంత చేసిన నేను నీకు ఎందుకు పనికి రాకుండా పోయాను? అసలు నువ్వు పెట్టే ఒక ముద్ద అన్నానికి ఇంత చేయవలసిన అవసరం నాకేంటి అని ఒక్కరోజు నేను ఆలోచిస్తే అసలు నీ పరిస్థితి ఏంటి? ఏ నీలా జాబ్ చేసి నేను సంపాదించలేనా? ఎందుకు నా ఉద్యోగాన్ని కూడా వా వదిలేసుకుని నీతో ఉంటున్నాను? అది ఎవరితో అందాలను వలకబోస్తూ నీ దగ్గర ఉన్న డబ్బు తీసుకుని దాని శరీరాన్ని నీకు అమ్ముకుంటే అది గొప్పదైపోయింది అంతే కదా అని అడిగింది పవిత్ర. ఆ మాటల్లో ఆమె ఆవేదన క్లియర్గా కనిపిస్తూ ఉండడంతో ఆమెకేం సమాధానం చెప్పలేక తల వంచుకున్నాడు రాఘవ.
అసలు నాకు తెలియక అడుగుతున్నాను, ఒక్క మగాడు నచ్చక పది మంది మగాళ్లతో తిరిగే అది నీకు అంతగా నచ్చేస్తే, నీకోసమే బ్రతుకుతూ నువ్వే ప్రాణం అనుకుంటూ ప్రతిక్షణం నీకోసమే తాపత్రయపడే నేను నీకెందుకు నచ్చడం లేదు? నీకు శరీరమే కావాలి అంటే చెప్పు, ఎలా మారమన్నా నేను మారతాను. అంతేకాని పరాయి ఆడదాని సుఖం కోసం నన్ను బజారు మనిషిని చేసి దానిలా నేను చేయడం లేదని నాని మీద నిందలు వేయొద్దు. నీకు కావాల్సింది విడాకులే కదా, అలాగే ఇచ్చేస్తాను. నువ్వు తనతో సుఖంగా ఉంటాను అంటే ఇచ్చేస్తాను. నీకు నీ సుఖమే ముఖ్యమైతే నాకు నా పిల్లల సుఖం ముఖ్యం, వాళ్ళ భవిష్యత్తు ముఖ్యం. తమ మీద ప్రేమ లేని తండ్రి వస్తాడు అని ఎదురు చూస్తూ నాలా వాళ్ళు బ్రతకల బ్రతకకూడదు. తండ్రి లేని వాళ్ళలా అయినా సరే వాళ్ళని నేను పెంచుకుంటాను, కానీ పరాయి ఆడదాని కోసం కన్న బిడ్డలను కష్టపెట్టే ఇలాంటి తండ్రి నా బిడ్డలకి వద్దు అని చెప్పి అక్కడ నుంచి గదిలోకి వెళ్ళిపోతూ ఆగి వెనక్కి తిరిగి చూస్తూ, కానీ ఒక్క మిష విషయం రాఘవ, నువ్వంటే ప్రాణం, నువ్వే నా ప్రేమ అని అంటూ ఎటువంటి బంధం లేకుండా తన శరీరాన్ని ఎర చూపించి వలలో వేసుకునే ఆడవాళ్ళని ఎప్పుడూ నమ్మకు. వాళ్ళు అలా నమ్మిన రోజు వాళ్ళని అలా నమ్మిన రోజు నువ్వు నాశనం అవడం తప్ప నీకంటూ నీ జీవితంలో ఏమీ ఉండదు అని చెప్పి గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుంది పవిత్ర. ఆమె మాటలన్నీ విన్న రాఘవ్కి తల తిరిగిపోతుంది. కానీ ఆ మాటలన్నీ నిజం అవడంతో అంత ఈజీగా తను వాటిని కొట్టి పడేయలేకపోయాడు. అలాగే సోఫాలో పడుకుని నిద్రపోయాడు. ఆ next day morning phone ring అవుతూ ఉండడంతో లేచి అసహనంగా ఆ ఫోన్ తీసి చూసుకున్న అతనికి పల్లవి పేరు కనిపించింది. ఎందుకో ఆ కాల్ అతనికి అస్సలు లిఫ్ట్ చేయాలి అని అనిపించలేదు. దాంతో సైలెంట్లో ఫోన్ పెట్టేసి ఆ ఫోన్ పక్కన పడేసి సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఈరోజు స్కూల్లో చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఉంది మమ్మీ, అది మానేసి ఊరికి వెళదామంటావేంటి? నేను రాను, ఈ ఎగ్జామ్ రాయకపోతే మేడం కోప్పడతారు అంటూ దీనంగా బతిమలాడుతూ ఉంది శ్రావ్య. ఎగ్జామ్ లేదు ఏమీ లేదు శ్రావ్య, నువ్వు ఎక్కువగా విసిగించకు. మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము అంతే, వెళ్ళి రెడీ అవ్వు పో అంటూ ఆర్డర్ వేస్తూనే తన బట్టలను బ్యాగ్లో సర్దుకుంటూ ఉంది పవిత్ర. అది కాదు మమ్మీ, నాకు కూడా ఎగ్జామ్ ఉంది, ఇది రాయకపోతే సార్ కోపడతారు. మమ్మల్ని స్కూల్లో డ్రాప్ చేసేసి నువ్వు ఊరు వెళ్ళు, సాయంత్రం నువ్వు వచ్చేస్తావు కదా, ఒకవేళ నీకు లేట్ అయినా పర్వాలేదు, నేను అక్క పక్కింటి ఆంటీ దగ్గర ఉంటాము డాడీ కూడా ఎలాగో లేటుగానే వస్తారు కదా అని చెప్తూ ఉన్నాడు చింటూ. ఆ మాటలకి చాలా కోపం రావడంతో, అబ్బా ఎందుకు విసిగిస్తున్నారు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నామంటే వినరేంటి, వెళ్ళి రెడీ అవ్వకుండా ఇంకొక ప్రశ్న వేశారు అంటే ఇద్దరికీ దెబ్బలు పడతాయి అంటూ వారిపై కోపంగా అరిచింది పవిత్ర. ఆ మాటలన్నీ వింటున్న రాఘవకి ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్ కలిగింది. భారంగా శ్వాస తీసుకుని వదిలి సోఫా నుండి పైకి లేచి ఆ గది వైపు వెళుతూ ఉన్నాడు అతను. అక్కడ బ్యాగ్లో పవిత్ర బట్టలు సర్దుతూ ఉంటే పిల్లలిద్దరూ ఆమె వైపే దీనంగా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరినీ జాలి కొలిపే మొహాలు చూసిన రాఘవకి మనసు మెల్ట్ అయిపోతూ ఉంది. శ్రావ్య చాలా పెద్దదైపోయింది. చింటూ గాడు కూడా హైట్ అయ్యాడు. ప్రశాంతంగా వీళ్ళతో ఆడుకుని నేను ఎన్ని రోజులవుతుంది, అసలు వీళ్ళ మొహాలు చూసి ఎన్ని నెలలు గడిచిపోతుంది. అవునులే, ఎప్పుడో అర్ధరాత్రి వాళ్ళు పడుకున్న తర్వాత ఇంటికి వస్తాను. నేను లెగిసేసరికి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా వీకెండ్స్ అంటే నేను అసలు ఇంట్లోనే ఉండను కదా, ఇంకా పిల్లల్ని కళ్ళారా ఎలా చూసుకోగలను? పవిత్ర చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. పరాయి ఆడదాని మోజులో పడి నేను చాలా మిస్ అయిపోయాను. ఇది ఇలానే కంటిన్యూ అయితే నా జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. నా జీవితంలో నన్ను ప్రేమించే నా భార్య, నేను ప్రేమించే నా పిల్లలు ఎవ్వరూ ఉండరు. లేదు, అలా జరగకూడదు. నాకు నా భార్య బిడ్డలు ముఖ్యం. నా శరీర సుఖాల కోసం వాళ్ళని నేను దూరం చేసుకోలేను అని మనసులో దృఢంగా నిర్ణయించుకున్న రాఘవ పిల్లలిద్దరినీ దగ్గరికి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్రేమగా తన దగ్గరికి తీసుకుంటూ వాళ్ళ నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి, ఈరోజు మిమ్మల్ని స్కూల్లో నేనే డ్రాప్ చేస్తాను, మీరు వెళ్ళి రెడీ అవ్వండి పొండి అంటూ చెప్పాడు రాఘవ. ఆ మాట వినగానే ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేయడంతో thank you daddy అంటూ చెప్పి అతన్ని గట్టిగా హత్తుకుని వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు ఆ పిల్లలిద్దరూ. వాళ్ళు అలా వెళ్ళడంతో అతని వైపు సీరియస్గా చూస్తూ, అంటే ఏంటి, పిల్లల్ని కూడా నా నుంచి దూరం చేయాలి అని చూస్తున్నారా అంటూ కోపంగా అడిగింది పవిత్ర. లేదు, మిమ్మల్ని దూరం చేసుకోకూడదు అనుకుంటున్నాను. నాకు అర్థమైంది పవిత్ర, నేను చేసిన తప్పేంటో నాకు అర్థమయ్యింది. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, కానీ ఇక మీదట అలా ఉండదు. ప్రామిస్ చేసి చెప్తున్నాను. ఈ రోజు నుంచి కాదు కాదు ఈ క్షణం నుంచే నాకు నువ్వు పిల్లలు తప్ప వేరే ఏమీ వద్దు. ప్లీజ్ నాకు ఒక్క అవకాశం ఇవ్వు అంటూ ఆమె చేతులు పట్టుకుని దీనంగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు రాఘవ.
అతని మీద ఏమాత్రం నమ్మకం లేకపోవడంతో ఒకసారి అలవాటు పడ్డాక ఆ అలవాటు నుండి తప్పించుకోవడం, తప్పుకోవాలి అని చూడడం చాలా కష్టం రాఘవ. ఇప్పటి వరకు నువ్వు మారుతావేమో, నీలో మార్పు వస్తుంది అని ఎదురు చూసి చూసి నేను అలసిపోయాను. ఇంకా ఎదురు చూసే ఓపిక నాకు లేదు. ప్లీజ్ మమ్మల్ని వెళ్ళనివ్వు అంటూ చెప్పింది ఆమె. అలా కాదు పవిత్ర, చెప్తున్నాను కదా మారిపోయాను అని. కొన్ని రోజులు చూడు, నేను మళ్ళీ తప్పు చేశాను అని నీకు అనిపిస్తే అప్పుడు నువ్వు ఏ శిక్ష అయినా వెయ్యి, ఒప్పుకుంటాను. అంతేకాని మారడానికి ఒక్క అవకాశం కూడా ఇవ్వకుండా అలా వదిలేసి వెళ్ళిపోతాను అంటే భరించలేను, అసలు బ్రతకలేను అంటూ చెప్పాడు రాఘవ. ఆ మాటకి విరక్తిగా నవ్వుతూ, భర్త ఎన్ని తప్పులు చేసినా భార్య క్షమిస్తుంది రాఘవ. అలా క్షమించటమే భార్యలు చేసే అసలైన తప్పు. ఎన్ని తప్పులు చేసినా క్షమించేస్తుందిలే, ఒక్క క్షమాపణ దాన్ని మొహన పడేస్తే చాలు అని అనుకునే మీలాంటి మగవాళ్ళు తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటారు. మీ దృష్టిలో అసలు క్షమాపణకి విలువ లేదు. అలాగే ఆడవాళ్ళ దృష్టిలో కూడా ఆ క్షమాపణకి విలువ ఉండదు. ఎందుకంటే మీరు మారరు అని వాళ్ళకి బాగా తెలుసు. మీ ము మీ బుద్ధి మారదు అని కూడా తెలుసు. కానీ మిమ్మల్ని వదిలి వెళ్ళలేని నిస్సహాయత మాది. ఇతను నా భర్త, ఇతనితోనే నా జీవితం అని ఏ క్షణమైతే ఇక్కడ అంటూ తన గుండె మీద చెయ్యి వేసుకుని అతనికి చూపిస్తూ ఇక్కడ ఫిక్స్ అయిపోతామో ఆ రోజే మీరు ఎన్ని తప్పులు చేసినా అవి తప్పులుగా మాకు అస్సలు కనిపించవు. ఏం చేసినా నా భర్తే కదా అని సర్దుకుపోతాము. అదే మీకు అలసైపోయింది. కానీ ఈ విషయంలో నేను నీకు అలుసు ఇవ్వదలుచుకోలేదు అంటూనే తన నిర్ణయం చెప్పేసింది పవిత్ర. దానితో ఆమెను ఎలా కన్విన్స్ చేయాలో అతనికి అర్థం కావడం లేదు. కనీసం మన పిల్లల గురించైనా ఆలోచించి నాకు ఒక్క అవకాశం ఇవ్వకూడదు అంటూ లాస్ట్ ప్రయత్నంగా అడిగాడు అతను. నువ్వు ఆలోచించావా? ఆ ఆడదాని దగ్గరికి వెళుతున్నప్పుడు నువ్వు నీ పిల్లల గురించి ఆలోచించావా? నీ కుటుంబం గురించి ఆలోచించావా అంటూ తిరిగి అతన్ని ఆవేశంగా ప్రశ్నించింది పవిత్ర. లేదు అన్నట్లు తల ఊపి, ఇకపై ఆలోచిస్తాను, పిల్లల గురించి ఆలోచిస్తాను, నీ గురించి ఆలోచిస్తాను, మన కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తాను, ప్లీజ్ అని దీనంగా అడిగాడు అతను. అతని మాటల్లో నిజాయితీ కనిపిస్తూ ఉంది. కానీ ఆ నిజాయితీ ఎంత కాలం నిలబడి ఉంటుందో అన్నది ఆమె అనుమానం. ప్రతి భార్యలాగానే అతను అలా బతిమలాడుతూ ఉండడంతో ఆమె మనసు కూడా కరుగుతుంది. సరే, నేను ఇల్లు వదిలైతే వెళ్ళను, అలా అని నిన్ను నమ్మను కూడా. పిల్లలకి ఈ ఇయర్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా త్రీ మంత్స్ టైం ఉంటుంది. ఈ త్రీ మంత్స్లో నీలోని మార్పు నిజమో కాదో తెలిసిపోతుంది కదా ఇన్ని రోజులు నిన్ను ఇన్ని రోజులు నిన్ను భరించిన దాన్ని మరో మూడు నెలలు భరిస్తాను నేను. ఈ మార్పు నిజమైతే మనందరం సంతోషంగా ఉంటాం, లేదు అంటే నువ్వు మాత్రమే నీ ప్రియురాలితో సంతోషంగా ఉండు అని ఆమె చెప్తూ ఉండగా, డాడీ మేం రెడీ అంటూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చారు పిల్లలిద్దరూ. దానితో కళ్ళల్లో చేరిన నీటిని తుడుచుకుని, ఒక్క నిమిషం బంగారాలు, ఇప్పుడు వచ్చేస్తాను అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి వాళ్ళిద్దరినీ స్కూల్కి తీసుకువెళ్ళాడు రాఘవ. అతను అలా వెళ్ళడంతో రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని బెడ్ మీద కూల్గా కూర్చుంటూ, ఇంత క్లాస్ పీకితేనే కానీ అయ్యగారికి జ్ఞానోదయం అవ్వలేదనుకుంటా. అయినా ఈయన పిచ్చి కానీ మా పెళ్ళాలను వదిలించుకోవడం అంత సులువు అనుకుంటున్నాడా ఏంటి? తప్పు చేస్తే నాలుగు తగిలించి దారిలో పెట్టుకోవడమే తప్ప మీ సంతోషానికి మిమ్మల్ని వదిలేసి మా కర్మకి మేము పోతామని దూరంగా పోయేంత ఫూల్స్ కాదురా మా పెళ్ళాలు. మూడు నెలల్లో అసలైన పెళ్ళమంటే ఎలా ఉంటుందో నీకు చూపించి ముప్పై మూడు తిప్పలు పెడ పెట్టకపోతే చూడవు అని మనసులో అనుకుని కన్నింగా నవ్వుకుంది పవిత్ర. ఆమె అనుకున్నట్లే ఆ మూడు నెలలు కూడా అతనితో ఒక ఆట ఆడుకుంది. అతను ఏం చేసినా తప్పు అన్నట్లు చూపిస్తూ తన కోపం అంతా బాగానే తీర్చుకుంటుంది పవిత్ర. ఆమె చెప్పిన ప్రతి పని పద్ధతిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తూ తనకు ఉన్న చెడు సావాసాలను అన్నిటినీ పూర్తిగా వదిలేసి వాటికి కంప్లీట్గా సెలవిచ్చేసి పిల్లల్ని పెళ్ళాన్ని ప్రేమగా ప్రాణంగా చూసుకుంటూ ఉన్నాడు రాఘవ. అలా మూడు నెలలు జరిగిపోయాయి. హాలిడేస్ ఇవ్వడంతో పిల్లలిద్దరూ అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళతో పవిత్ర వెళ్ళకపోవడం అతనికి ఒక రిలీఫ్గా అనిపించింది. ఆ రోజు సాయంత్రం అతను ఇంటికి వచ్చేసరికి అతనికి నచ్చే కలర్ శారీ కట్టుకుని చాలా అందంగా రెడీ అయింది ఆమె. ఆమెను అలా చూసిన రాఘవకి తన పెళ్ళం అందం ముందు ఎంతటి అందగత్తైనా సరే దిగదుడిపే అనిపించింది. అతనికి భోజనంతో పాటు వయ్యారాలు కూడా వడ్డించి అతన్ని మరింత ఊరిస్తూ చివరికి దూరం పెట్టి తన గదిలోకి వెళ్ళి పడుకుంది ఆమె. ఇదేంటి, పిల్లలతో వెళ్ళలేదు, ఇంటికి వచ్చేసరికి చాలా అందంగా రెడీ అయింది, ఇదంతా నా కోసమే కదా అని నేను ఆశపడి ఏదేదో ఊహించేసుకుంటే ఇప్పుడేంటి ఏమీ పట్టినట్లు వెళ్ళి గదిలోకి వెళ్ళి పడుకుంది అని గది ముందే అటు ఇటు కొంచెం సేపు తిరిగి, గదిలోకి వెళదామా, వెళితే గొడవ చేస్తుందా, చేసినా ఏమవుతుంది, కొంచెం బతిమలాడుకుంటే కరుణిస్తుందేమో, పిల్లలు కూడా ఎలాగో ఇంటి దగ్గర లేరు కదా అని మనసులో కొంచెం భయంగానే ఉన్నా ఆ గదిలోకి వెళ్ళి డోర్ వేశాడు అతను. అతను వస్తాడు అని ఆమెకి ముందుగానే తెలిసి ఉండడంతో చిన్నగా నవ్వుకుంది ఆమె.
గదిలోకి వచ్చిన తనతో ఆమె ఏమీ మాట్లాడకపోవడంతో, అంటే పిల్లలు లేరు కదా, నువ్వు ఒక్కదానివే పడుకోలేవేమో అని తోడుగా ఉందామని వచ్చాను, అలా సోఫాలో పడుకుంటాను అంటూ కొంచెం బెరుగ్గా చెప్పాడు అతను. దాంతో లేచి కూర్చుని అతన్ని తన వైపు అతని వైపు చూస్తూ ఇటురా అంటూ కళ్ళతోటే సైగ చేసింది పవిత్ర. అందమైన ఎర్రటి గులాబీ రేకుల్లా ఉండే ఆమె పెదవులను చూస్తూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చున్నాడు అతను. అది నాకన్నా బాగుంటుందా అంటూ అడిగింది పవిత్ర. ఆ మాటతో ఆమె వైపు సూటిగా చూస్తూ ఆమె చెయ్యి పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కుని గట్టిగా కౌగులించుకుంటూ, అందం అనేది మనిషికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది అని చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను పవి. అది తెలుసుకున్న తర్వాత నాకు నువ్వు తప్ప ఎవ్వరూ అందంగా కనిపించటం లేదు. నువ్వు, మన పిల్లలు, నేను, అందమైన జీవితం, ఈ జన్మకి ఇది చాలు పవి. గతంలో చేసిన తప్పులు పొరపాటును కూడా మళ్ళీ చేయను అని అంటూ చిన్నగా ఆమె పెదవులపై ముద్దు పెట్టుకున్నాడు అతను. దానితో సిగ్గుపడుతూ తల వంచుకుని అతన్ని తన గుండెల్లో దాచుకుంది ఆమె. ఆ రోజు రాత్రి వారికి సరికొత్త అనుభవం అందించింది. ఆ అనుభవంతో సరికొత్త ప్రేమని వెతుక్కుంటూ ఆ ప్రేమని మనసారా ఆస్వాదిస్తూ నా జీవితానికి ఇది చాలు అని అనుకుని అలసిపోయి ఆమె గుండెలపై హాయిగా నిద్రపోయాడు రాఘవ. అలా తన జీవితంలో రాబోయే పెద్ద తుఫాను నుండి తప్పించుకుని తన భర్తకి బుద్ధి చెప్పి అతన్ని తనకి నచ్చినట్లు మార్చుకుంది పవిత్ర. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. రేపు మరొక మంచి కథలో కలుసుకుందాం. అప్పటి వరకు bye bye friends, have a nice day.